ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ రమ్యక ఇవాళ సూపర్ గుడ్ న్యూస్ అయితే మీ ముందుకు వచ్చిందండి. ఇవాళ ఏ గుడ్ న్యూస్ చెప్పబోయే ముందు ఏంటంటే, అందరూ మన ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు, నాకు ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ చాలా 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 thanks అండి. ఇవాళ అద్దరిపోయే ఆఫర్స్ ఎందుకు మేము ఇస్తున్నామనే చెప్తాను. నిన్న షార్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను. చాలా మంది ఏంటి రమ్యక్క అని అడిగారు. ఏంటంటే సిస్టర్, మనం బిజినెస్ స్టార్ట్ చేసి, అంటే మన యూట్యూబ్ ఛానల్లో బిజినెస్ స్టార్ట్ చేసి మనం 5 ఇయర్స్ అవుతుందండి. కంప్లీట్గా 5 ఇయర్స్ అవుతుంది. అంటే మనం ఛానల్ పెట్టింది మట్టుకి డిసెంబర్లోనే, కానీ మేము రెగ్యులర్గా కంటిన్యూస్గా వీడియోస్ పెట్టింది మట్టుకి ఏప్రిల్లో అండి. ఏప్రిల్లో అంటే మాకు ఏప్రిల్ అనేది అలా గుర్తుండిపోయింది అనమాట. కానీ ఎప్పుడు నేను మీకు ఎప్పుడూ చెప్పలేదు. అంటే మనం బిజినెస్ స్టార్ట్ చేసి ఇన్ని సంవత్సరాలు అయిందని చెప్పి మనం ఎప్పుడూ సెలబ్రేషన్ చేసుకోలేదు. బట్ ఈసారి ఎందుకో చేసుకోవాలనిపించిందండి. మీ అందరికి కూడా మంచి ఆఫర్స్ ఇవ్వాలి, రమ్య కలెక్షన్ నుంచి ఇంత మంచి ఆఫర్స్ మీకు గుర్తుండిపోవాలి అని చెప్పేసి అయితే అద్దరిపోయే ఆఫర్స్ ఈ రోజు నుంచి అయితే ఇస్తున్నాము. అది ఎన్ని వీడియోస్కి ఇస్తాను, ఎంత స్టాక్ ఇస్తాను అనేది నాకు కూడా తెలియదు, నాకు దొరికేదాన్ని బట్టి అండి. కానీ సూపర్ ఆఫర్ అయితే ఇస్తాను. అది కూడా మంచి కలెక్షన్స్ బెస్ట్ ఆఫర్స్లో అయితే ఇచ్చేస్తామండి. మిస్ చేసుకోమాకండి. కరెక్ట్గా మనం ఛానల్ పెట్టి 5 ఇయర్స్ అయితే అవుతుంది. ఈ సందర్భంగా ఈ 4-5 వీడియోస్ అయితే మట్టుకు అద్దరిపోయే ఆఫర్స్ అయితే ఇస్తుంటాము. ఎప్పుడు ఏ వీడియో పెడతాననేది తెలియదు సిస్టర్. ఎందుకంటే మన రమ్య కలెక్షన్ ఆఫర్లు అంటేనే చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడు ఆఫర్స్ పెడతారా అని చెప్పి టకటక తీసుకోవడానికి. అందుకని నేను ఇన్ఫర్మేషన్ వీడియో కూడా ఏమి ఇవ్వలేదు. నాకు సడన్ గా స్టాక్ ఇప్పుడు ఇంతకు ముందే వచ్చింది, ఇంకా రాగానే ఓకే లేట్ ఎందుకు పెట్టేసేద్దామని చెప్పేసి వీడియో అయితే తీసేస్తున్నాము. ఇవాళ ఏంటంటే 1100కి 4 టాపులు free shipping అండి. బ్రాండెడ్ టాప్స్ అన్నమాట. సూపర్ ఆఫరు. ఇది ఫస్ట్ వీడియో. ఇది వచ్చేసి ఫస్ట్ వీడియో సిస్టర్. అంటే ఫోన్ వస్తుంది మధ్యలో, అందుకే ఆగాను. ఫస్ట్ వీడియో 1100కి 4 టాపులు free shipping. అస్సలు మిస్ చేసుకోమాకండి. ఈ రోజు పెట్టిపోయే సైజెస్ ఏంటంటే వీటి మీద ఎక్సెల్ అని ఉంటుంది, కానీ ఓన్లీ ఎమ్ ఎల్కే వస్తాయి. టెస్ట్ మెజర్మెంట్ 38 ఉంటాయి. అలాగే XXL వాళ్ళు అంటారు రమ్యక మాకేం లేదా ఆఫర్ అని ఖచ్చితంగా అడుగుతారు 100%. మీకు కూడా ఖచ్చితంగా నేను ఆఫర్ ఇస్తాను. కలెక్షన్ ఆర్డర్ పెట్టాము, వస్తాయి. బట్ చెప్తున్నాను కదా, ఏ రోజు ఏ వీడియో ఉంటుంది, ఏ ఆఫర్ ఇస్తామనేది తెలీదు. ఓకేనా? రెడీగా ఉండండి. పెట్టినట్టే బుక్ చేసుకోండి. హోల్సేల్ వాళ్ళు కూడా హ్యాపీగా మంచి మార్జిన్తో సేల్ చేసేసుకోవచ్చు. స్టాక్ అయితే లిమిటెడ్ సిస్టర్. వచ్చినట్టు పెడుతూనే ఉంటాను. టకా టకా తీసేసుకోండి. రమ్య కలెక్షన్ ఇలాగే సపోర్ట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. 1100కి 4 టాపులు free shipping. చూడండి, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవన్నీ ఏంటంటే సిస్టర్, టెస్ట్ మెజర్మెంట్ 38 ఉంటుంది. వీటి మీద ఎక్సెల్ అని స్టిక్కర్ ఉంటుంది, బట్ టెస్ట్ మెజర్మెంట్ 38 ఉంటుంది. 1100కి 4 టాపులు. మీకు నచ్చినవి తీసుకోవచ్చు, మీకు నచ్చిన 4 సెలెక్షన్ చేసుకోవచ్చు. free shipping కూడా. చూడండి, ఎంఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. సూపర్ ఉంటుందండి క్వాలిటీ వచ్చేసి. చూడండి, అంబ్రెల్లా అండి ఇది.
చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్. జస్ట్ మీకు వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి మీకు 270, 75 కూడా పడేసి ఇస్తారు. మళ్ళీ ఫ్రీగా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం అన్నమాట. మిస్ చేసుకోమాకండి ఈ అవకాశాన్ని. నావీ బ్లూ మంచి కలెక్షన్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది చూసారా, నెక్ దగ్గర అద్దాలతో మంచి వర్క్ అయితే చేశారు. ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఎస్ వాళ్ళు కావాలన్నా తీసేసుకోండి, ఏం పర్లేదు. స్టిచ్చింగ్ అయితే చేంజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సూపర్ ఉంటాయండి పీసెస్, క్వాలిటీ అయితే అద్దరిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ఇది కూడా అంబ్రెల్లా. నెక్ దగ్గర చూడండి అద్దాలతో వర్క్ ఎంత హైలైట్గా చేశారో. ఆనియన్ పింక్, డార్క్ పింక్ అండి, నవలి పింఛన్ కలర్. ఇది చూడండి ఎంత సూపర్ ఉందో పీస్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఇవన్నీ ఒకటే సైజ్ అండి, ఎమ్ ఎల్ వాళ్ళ బుక్ చేసుకోండి. బ్లాక్ కలర్, రత్నావళి, పింక్. ఇది చూసారా నెక్ ప్యాటర్న్ ఎంత హైలైట్గా ఉందో. వైట్ అండి, వైట్ కలర్ కాంబినేషన్స్ సూపర్ ఉన్నాయి. చూడండి ఎంత సూపర్ ఉన్నాయో. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. బ్లూ. ఇది చూడండి ఎంత సూపర్ ఉందో. నెక్ ప్యాటర్న్ దగ్గర వర్క్ ఇచ్చి చాలా బాగుంది. అంబ్రెల్లా. ఇది చూడండి సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. 4 టాపులు 1100 free shipping. చూడండి చాలా బాగున్నాయండి. వైన్ కలర్, వైట్ చూసారా ఎంత సూపర్ ఉందో. Black colour combination, wine colour combination, నెమలి పింఛం కలర్ కాంబినేషన్. ఇది చూడండి నెక్ దగ్గర మనకి హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారండి, మగ్గం వర్క్. ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. టెస్ట్ మెజర్మెంట్ అన్ని 38 ఉంటాయండి. పీచ్ కలర్, నెమలి పింఛం కలర్, బ్లాక్. ఈ ప్యాటర్న్ చూడండి ఎంత సూపర్ ఉందో.
Navy blue, pista colour, wine. Sister, ఇది చూడండి, ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. బుట్ట హ్యాండ్స్ వస్తాయి. చూడండి ఎంత బాగుంది అంబ్రెల్లా. దాంట్లో ఈ కలర్ కాంబినేషన్ ఒకటి, రత్నావళి, వైన్, టమాటా రెడ్, వైట్. చూసారా ఎంత సూపర్ ఉందో? ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. చూడండి, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. చూసారా ఎంత సూపర్ ఉన్నాయో? వైట్కి కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి sister. Navy blue colour combination. దీంట్లో నైరా కట్ అయితే ఒక్కటే వచ్చిందండి కట్ట. ఇది నైరా కట్, కాలర్ నెక్, అలాగే మనకి నైరా కట్ వస్తుంది. ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. చూడండి ఎంత సూపర్ ఉందో. Peach colour, sky blue. ఇది వచ్చేసి బాందిని డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో, ప్యూర్ బ్లాక్, మెరూన్ కలర్. ఇది వచ్చేసి లావెండర్ కలర్. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళ తీసుకోండి. అంబ్రెల్లా ఇక్కత ప్యాటర్న్ వస్తుందండి. గ్రీన్. ఇది లైట్ రత్నావళి కలర్ అండి, లైట్గా ఉంటుంది, డార్క్ ఉండదు. Peach colour. ఇది చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. Onion pink, orange, green. చూసారు కదా కలెక్షను. మెజర్మెంట్లు చూసే బుక్ చేసుకోండి. రాంగ్ మెజర్మెంట్ బుక్ చేసుకుని అమౌంట్ అనేది వేస్ట్ చేసుకోవద్దు. చాలా మంది ఎలా ఆర్డర్ పెట్టాలని అడుగుతున్నారు. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ వచ్చేసి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి స్క్రీన్ షాట్ పెట్టి మీ అడ్రస్ పెడితే కొరియర్ 1 వీక్ లోపు డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చేస్తుంది.